ఆ దుర్ఘటనలో దాదాపుగా ఐదు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక కర్ణాటక బస్సు చాలా స్పీడ్తో వచ్చి ఎవరైతే బైక్లో పోతున్నారో రెండు బైకుల్ని ఢీకొట్టింది. దాంట్లోనే ఒక బైకులో ముగ్గురు, ఇంకొక బైకులో ఈ ఇద్దరు భార్యాభర్తలు చనిపోవడం, ఈరన్న అండ్ ఆదిలక్ష్మి చనిపోవడం నిజంగా బాధాకరం.
మా మా
ఎందుకంటే ఇంత చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి ఆలనా పాలనా చూడాలంటే కూడా చాలా కష్టము.
మా ఇంత గోల్
దాంతో పాటు ఆ అమ్మాయి తల్లిదండ్రులు అయితేనేమి, ఆ అబ్బాయి తల్లిదండ్రులు అయితేనేమి, వాళ్ళకు బిడ్డని కొడుకుని తెచ్చిలేరు ఎవరు.
మా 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 మా
కానీ రోడ్డు దుర్ఘటన అనేది నిజంగా చాలా బాధాకరం. నేను ఇక్కడ ఒకటే ప్రజలందరికీ ఒకటి నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి బైకులు వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి.
మా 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 మా
హెల్మెట్ పెట్టుకుంటే కనీసము తలకాయ ప్రాణం వరకైనా ఉంటుంది, కింద ఏదైనా తగలని తల వరకు ఎటువంటి ప్రాబ్లం లేకున్నట్లు ఉంటుంది.
మా
కాబట్టి బైకులు కూడా చాలా స్పీడ్గా పోతాయి. ఇక్కడ మేము ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాం ఈ రోడ్లో పోయేటప్పుడు, దయచేసి ఎవరైనా కానీ బైకులు వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించండి అని కోరుకుంటున్నాం. ఈ రోజు ఆ పాపకి తల్లిదండ్రులు తీసుకోలేని పరిస్థితి, తీసుకురాలేము.
మా మా
కానీ ఆ అమ్మాయికి భగవంతుడే ఆ అమ్మాయికి ఆశీర్వాదం చేయాలి.
మా
వాళ్ళ అమ్మ నాన్నకి కూడా, ఆ అబ్బాయి అమ్మ నాన్నకి, అమ్మాయి ఆదిలక్ష్మి అన్న నాన్న అమ్మ నాన్నకి మనోధైర్యాన్ని కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
మా
అదేవిధంగా ఇప్పుడు కుర్బ కార్పొరేషన్ చైర్మన్ గారు దేవేంద్రపన్న గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఏదైతే టీడీపీ సభ్యత్వం ఉందో హండ్రెడ్ ఇస్తాము.
మా మా ఎప్పుడు మర్చిపోద్దు
దాంతోపాటు ఇంకేమైనా ఇన్సూరెన్స్ అమౌంట్ రావాలన్నా కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. కానీ ఆ తల్లిదండ్రులను తీసుకోలేని తీరని లోటు అందరికీ కూడా. ఆ తల్లిదండ్రులను చూస్తుంటే చాలా బాధేస్తుంది. వాళ్ళ వర్ణ వేదన వర్ణనాతీతం. నిజంగా ముగ్గురు అన్నదమ్ములంట, దాంట్లో ఈ అబ్బాయి పోవడం, అదిగాక చిన్న ఏజ్ లోనే దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు కూడా నిండలేదు అతనికి.
సరా మా మా
ఆ అమ్మాయికి కూడా అంతే. వాళ్ళని తిరిగి తీర్చుకోలేము. కానీ ఈ అమ్మాయిని గుర్తుగా, వాళ్ళ గుర్తుగా బాగా మంచిగా చదివించి పెంచ పెద్ద చేస్తే బాగుంటుంది. మేము కూడా ఆ అమ్మాయి పెద్దగా అయిన తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున కూడా చదివించడానికి మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను అందరికీ ఒకటి తెలియజేసుకుంటున్నాను, యూత్ అయితేనేమి మిగతా వాళ్ళు అయితేనేమి, మీరు బైకుల్లో పోయేటప్పుడు చాలా కొద్దిగా చూసుకొని పోండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీ పాటకి మీరు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, అన్నదమ్ముల పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? కాబట్టి ఇప్పటికైనా అందరూ కూడా.
ఆదోని మండలం
మీరు ఎవరు చేయలేదండి.
పాడేగల దగ్గర కర్ణాటక బస్సు యాక్సిడెంట్లో చని- చనిపోయిన కుప్పగల్లు కుప్పగల్లు కురువ ఈరಣ್ణ భార్య ఆదిలక్ష్మి, చిన్న పిల్లలు.
ఉండు రమణ. ఆ, ఉమ్.
నిన్న ఈరోజు ఆ ఊళ్ళో దేవర కోసం ఆదోనికి వెళ్ళినారు. ప్రమాదవశాత్తు మళ్ళీ కర్ణాటక బస్సు కుప్పగల్లు వాళ్ళు ఇద్దరు చంపే యాక్సిడెంట్ లో చనిపోయినారు. అట్లే మాన్వి, కర్ణాటక రాయచూరు డిస్టిక్ మాన్విలో ముగ్గురు, తల్లి, కొడుకు, తండ్రి ముగ్గురు చనిపోయినారు. ఇది చాలా ఘోరం. ఎందుకంటే ఇక్కడ భార్య భర్త, అక్కడ భార్య భర్త కొ- కొడుకు ముగ్గురు. ఇది చాలా ఏం విషయం ఇది. వీళ్ళకి మన పార్టీలో ఉన్నారు ఈరన్న, కుర్ర ఈరన్న, ఆదిలక్ష్మి. మన పార్టీ మన మన పార్టీ సభ్యత్వం ఉంది. ఆ సభ్యత్వం మన పార్టీ అధిష్టానం ఆ- ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ప్రమాదవశాత్తు జరిగి ఏమైనా జరిగితే ఐదు లక్షలు ప్రకటించారు. అదే ప్రకారం పార్టీ పార్టీ నుంచి మేము వీళ్ళు తల్లిదండ్రి, పాప తల్లి తండ్రులకు ఇద్దరుకు ఐదైదు లక్షలు తలా ఐదైదు లక్షలు పది లక్షలు ఇప్పిస్తాం. అలాగే ఈ పాప ఐదు సంవత్సరాలు దాటినాక పార్టీ ఆఫీసులో ఆ పాప ఎంత చదువుతా అంత చదువు భరిస్తామని కోరుకుంటున్నాం. తర్వాత వాళ్ళకి కర్ణాటక బస్సు కాబట్టి అన్ని కండిషన్ ఉంటాయి. వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ చాలా వస్తుంది. పాప వరకు ఏం డబ్బులు భయం లేదు. అంటే వాళ్ళిద్దరు రారు అంతే. ఈ పాప కోసం ఇన్సూరెన్స్ కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే చిన్న వయస్సు, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు చిన్న వయసు. వీళ్ళకి మా వంతు సాయం ఈ కోర్టులో మనోడు కాబట్టి కోర్టులో వాదించి పక్కన కర్ణాటక నాది
వాళ్ళకి బాధ ఉంటది. నువ్వు
లాయర్ పట్టుకుని అన్ని రికార్డు తీసుకొని ఈ వీళ్ళకి ఎంత వస్తుందంత ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేకి ప్రయత్నం చేస్తామని కోరుకుంటా. నా పేరు కుర్వా మాన్వి దేవేంద్రప్ప, కుర్వ కార్పొరేషన్.